అయితే నమ్మని పంప నమ్మ ఒయిన మాత ఆరాధన బలపడు కేందూటు మాతే ఐదు పక్క ప్రకృతి ఐదు పొక్క శక్తి సురూటు మాతే ఐదు పక్క ప్రకృతి ఐదు పొక్క శక్తి మాత పండేయ రి అప్పే ఈ అమ్మాంది పనుపున అక్షరగు కుడంజి వ్యాఖ్యాన కొరియరే కుడంజి పద ఈ భూమిద మిత్తి తయారా తీజి అమ్మాది పనుపునంచిన ரகுூமி பன்புண்டு பன்புண்டு யானு பண் அத்துமல பண் அஞ்ச அம்மா நடித்து பிரபஞ்ச தாத்த பண் கேண்ட நம்ம அப்பனிடு பண்ணிவிரிபெல்லாம் இஞ்சனை பத்தொந்து வை இஞ்ச பத்தொந்து வைத்தர் இஞ்சனை பத்தொந்து பரப்புனை மாத்தேர்லூமித்து ఏరి భూమిది జన్మ పడేది బర్పర నమ్మ మాంతెర్లంద ఈ ముష్టి ఇంచోపుడు బందగా అయితే అర్థంచిన అందుకేండ పెద్దన అప్పెన రుణ జన్మ కొరణ పప్పన రుణ ఈ భూమి ద రుణ నమకు అప్పెన గర్భ వీర్యాను అండాను ఒంజాదు సేర్ంజ్ మాంస ముద్దయాదు కైకారి కణు పొరులుద రూపకొరణ భగవంతన రుణ అంతరుడుపున భగవంతన రుణ ఈ దేశదేను మా అంత పతొందు బర్పుణే சந்தேண்ட ஜீர்ணோர ப்மக்கல உசவுடு பாகவயசுனே தேவருட சந்தாநே பப்பம்மன ருண எந்த சந்தாநேண்டா பூமிதமித்து ஏறல உள்ள சந்தை நக்கல் பெ அப்பன ருணோல்ல பப்பன ருணோல்ல சந்தை நக்கல் பூமி தமித்து ஏர்ல இது விச்சாரணி ஆனா தா பண்ணிக்கு ஏண்டா ಏತ ಮಲ್ಲ ಮಂತ್ರಿಗ ತಂತ್ರಿಗ ಮಠಾಧಿಪತಿಗಳ ಶಾಸ್ತ್ರ ಪನ್ಪುಡು ತಿಂಗಳು ತಿಂಗೋಳು ಬಂಜುಡಿ ಜನ್ಮ ಕೊರ್ದು ಲಾಲನೆ ಪಾಲನೆ ಮಲ್ತುದೆ ಯದ ಪೇರು ಕೊರದು ಮುತ್ತುಕೊರದು ತುತ್ತುಕೊರದು ಶಾಂಕನಂಚಿನ ಅಪ್ಪೆನ ಋಣನು ಈ ಭೂಮಿದ ಮಿತ್ತು ಎರಗಲ ಸಂದಿ ಯಾನ್ ಪನ್ಪುತ್ತೆ ಮಾತ ಧರ್ಮಗ್ರಂಥಲ ಶಾಸ್ತ್ರಲ ಪನ್ಪುಡು ಈ ಪಾತರುಣ ಈತ ಒತ್ತು ಕೊರದು ಯಾನ್ಮೂಲು ದಾಯ ಪನ್ಪ ಕೆಂಡ యాను కెలవు వర్షుడు కల ఆశ్రమకు పోనుళ్ళే వృద్ధాశ్రమకు ఎన్న పుట్టిన దిన తా అని ఒక బ్రహ్మశ్రీ నారాయణ గురుదేవర్న జన్మదిన తాని ఒక ఆర్న సమాధి దిన తాని బేత బేత కార్యభన్నగా ఎంకులు వృద్ధాశ్రమకు పోప ఓ అప్ప నెక్కలే ఓన్మూలు చేరద అన్న నెక్కలే ఓ పుట్టాని జోకులే ఓ కాలేజీకి పోపున జోకులే శాలకి పోపున జోకులే ఎంకులు పోదు వృద్ధాశ్రముడు ఏరైన చూపా అందుకే எங்க ஜன்ம கொர பப்பா அம்மன் அஞ்சின பப்பாம்மன் விரதாசமுடு தூந்துண்டே அப்பே என்ன எடுத்து கல்போடு என்ன பால எட்ட உத்தியோக படேடு என்ன பால பொண்ணு பால சமாஜோடு எட்ட உதோக படேது எட்ட ஒஞ்சு சம்சாரக்கு சேரடி நினத்தன அப்ப என்ன பால யானு ட்ரெஸ் பாடி ஜிண்டல யான உடுகை தொடுகே பாடி ஜிண்டல ಯಾನ್ ಪೋಡುತ್ನಾತ್ ಎನ್ನ ಹಾರ ಸೇವನೆ ಮಲ್ತಿ ಜಿಂದಲ ಯಾನ್ ಕಾರ್ ಕ್ ಚಪ್ಪಲ್ ಪಾಡ್ ಎನ್ನ ಮಗಕ್ಕೆ ಮೂಜಿ ಸಾರದ ಸೂತೆತ್ತ್ ಕೊರುಡು ಎನ್ನ ಮಗಕ್ಕೆ ಪೊರ್ಲದ ಡ್ರೆಸ್ ದೆತ್ತ್ ಕೊರುಡು ಎನ್ನ ಮಗೆ ಪೊರ್ಲುಡು ವಿದ್ಯೆ ಕಲ್ಪುಡು ಎನ್ನ ಮಗೆ ವಿದ್ಯೆ ಕೆಲ್ತುದ್ ಪೋಡುತನಾತ್ ಉದ್ಯೋಗ ಪಡೆ ಒಡು ಎನ್ನ ಮಗನೇ ಆನ್ ಜೀವನಡು ಪೊರ್ಲು ತೂವೋಡು ಉಂದು ಸಾಯಂಕ್ ನ ಪೊಪ್ಪ ಉರ್ ದಾಶ ಮಡುಲ್ಲೆರ್ ಏರ್ಲ ಒಂಜಿ ಬೆನ್ನಿ ಸಾಗುವಲ್ ತೋಟ ಇತ್ತಿನಕ್ಲ ಪೊಪ್ಪ వృద్ధాశ్రముడు ఇచ్చారు అనుభవ ఎన్న అధ్యయన పప్పు అమ్మ గుర్తుండి డబల్ గ్రాడ్యుయేట్ త్రిబల్ గ్రాడ్యుయేట్ కడపూడదు అమెరికా ఉద్యోగ దత్త కొరతానా ఓళ్ళు మళ్ళీ ఇంజనీర్ ఆదులేరా ఆకలిన పప్పమ్మ అమ్మ వృద్ధాశముడు లేరు నేను చింతన మలుపునగా జోకులకి ఎడ్యుకేషన్ కోరుపున దాదీకి మాస్టర్ బోడతనాథ్ ఎడ్యుకేషన్ విద్య కొరపున దాదేకి కడే కాలగు ఎన్న పప్పమ్మను యాన తూతోందా ఎన్న జోకులు ఎనను తూడతి యాను పోదు ఎన్నంచిన గర్వ గౌరవానిత వ్యక్తి వృద్ధాంశం చేరుడా యాను నేర్ల తప్పుకు రేపరే బల్లి ఇని బోడుతనాథం వల్ల గుత్తు మనతన దైవదేవరిన ఆరాధనాపన ఇల్లుద వ్యక్తి నాకులా వృద్ధాశముడు లేరు

ఎనడొంచి గౌప్యవాయిన విషయ అధ్యక్షుల పండరు ఆయన మూలపైన పండరు తయారు చేయారు అగతీర్త ఆరే పని వేరు నేను దాయ పండ ఆరు పండ్డ పాత్రండే అపరాధి అపరాధి దాని జాతి పంత చేరారు అపరాధి హిందు ధర్మదాన పంత చేరారు పండ ఒంజే వీ అపరాధిని పత్డు నా ఇంకే వేల వేలే అంచనా సంకోచైతన ఇంకులు అద్దెడ పంప అద్య తోజాదు కొరపారు అయితే అర్థాండ నీకులేగి అధర్మల్పున అద్య తోజాదు కొరిపేరు పొప్పమ్మను తూపున అద్దె కాపేరు

ఏర్న అప్పెన బాలాండల సమాజుడు అన్యాయం మల్పిన అధర్మం మల్పిన పొప్పమ్మను తూపుజేనా పొప్పమ్మను వృద్ధాశముడు పాడువేనా తాను మదిమాయి బొక్క తుత్తు కట్టవల మరత ముత్తు కట్టవను ప్రీతి మల్తలేని పిదై పాడువేనా ఆగి దైవ దేవరిని అనుగ్రహించి ఆయన నేర పాతేరునా వేదికేడు మందుల నేను దాయ పంపే అందుకే ఇని నమ్మ హిందూ సమాజుడు వృద్ధాశముకులు జాస్తి ఆ இந்து சமாதோடு மாந்திர உப்புனே பாக்கி ஆண்ட இந்து ஜனக்குலே வந்து ஒஞ்சி விரதாசம் போன இடமுட்டித்தே இடமுட்ட பங்கார தீத்தேரீஞ்சி பொருளத சீர தத்துதேரு காஜு தீத்தேரு கேண்ட ஈர் தாய்க்கு பத்தாரம்மா இட் கேண்ட ரவீந்திரண்ண பண்ணதாத அம்மா ఈరుదాయికి బత్తారమ్మా ఈత బంగారు ఉండీరడా ఈత ఈత బంగారు తీతారు ఈరు దాయి ఉద్దాసమకి బతారు అందుకే అప్పెడా అయి కారండే ఇంక నాలు ఆను జోకులు రడ్డి పొన్ను జోకులు ఓలుళ్లేరమ్మా అందుకే మూజి పొన్ను జోకులు మూజి ఆను జోకులు అమెరికాడు ఉళ్లేరీ రడ్డి పొన్ను జోకులు లండన్ డులేర్రీ ఒంజి మగే ఊరుడుళ్ళే దాదా పనిపోయింది కెండ అక్కడ అయిన జన తూపు జరతా అని వరిది కూడా అందుకే ఈ ఆది జనం అప్పే అమ్మే అర్థమల్పులే కోరు ఆరాధన మల్పున మాత ఆ మాతెండ తా ప్రజ భూమీయ ధారణ శక్తి నీరిన జీవనాధార శక్తి మూజన్ పంపూట మాతే ஐட்ட பக்க அப்படின் அப்படின்னு கைட்டு கைட்டு பத்தது என்ன உத்ததனமித்து என்ன அப்பத்து ஒஞ்சி கைட்டு பத்தது சுரூட்டு நடப்பத மாத்த பெ அப்படின் பால நெமல் என்ன எடத்த கால்டு பலத்த கால் அப்ப எதைக்கு தங்கதுப்பே அவு என்ன பாலேன அப்பே ஆலை அந்த பண்டது பிரீத்து மூத்து கொரது அப்பென எதைக்கு தோங்கனாக அப்பக்கு சந்தோஷ ஆண்டு எல்ல அவு பால மல்ல அது அப்பென எதைக்கு தோங் கொடுச்சி அப்பென ஹ்தயகு தட்டுநஞ்சின ஒஞ்சே ஒஞ்சி பாத்திர பண்ட ஐடது பக்கேத்தா தைவேவெரன அனுகிரக பாலிகாரஜி பந்துலை அஞ்சாது சுரூட்டு மாத்தே ஐடது பக்க பிரகிதி ருணனுசந்தாடத்தே நே தப்பி நோடு சேர்லா ராஷ்ட்ரீய சுவயம்சேவக சங்கக்கு நூது வர்ஷந்து பத்துண்டு ஒந்தே மாத நமக்கு பிரேம கட்டுன ஒன்றே மாத நமக்கு நூத்தை வர்ஷ வந்து பத்து பந்துழே நம்மா அந்த மல்றந்து கேண்ட கல் ருணசந்த கலச மத்தொந்து பத்தேரு ராஷ்டீய ஏற தப்பிய நடிச்சி ஏற பண்டேர் நிரூபண மல்பனாக சிவகிருப்பா ராஜ் ஜிஜேரு ஒன்லி தாரிக மாத்திரே நிக்கலோடு ஓல மல்பே தூயத்தஜி பந்துளந்தேன் தாய பண்டே அந்த கேண்ட అప్పన ఋణను కడే ముట్ట తూపు నడదర పప్పమ్మ ఋణ సందండ ఈ దేశదందోడు ఓలు బల్ ఓలు సూపూర్డు ఓలు దాని అండ్ అపఘాత అండి అపగ నమ్మ సేదు సేవేనే అవు ప్రకృతి దేశద సేవే ಓಲು ನಮ್ಮ ಮೂಲ ನಿದ್ರೆ ಮಲ್ಪ ಅಂಡ ಈ ಭೂಮಿ ನಮ್ಮ ಮುಲ್ಪ ಕೊರಗಜ್ಜ ಗುಳಿಗಜ್ಜನ ದೈವದ ಮೂಲ ವ್ಯವಸ್ಥೆ ಮಲ್ಪ ಅಂಡ ನಮನಲ್ಪ ಗಡಿಟು ನಿದ್ರೆ ಬಿಡದು ಕಾತಂದುಳ್ಳಿರತ್ತೆ ತನ್ನ ಪೊಪ್ಪಮ್ಮನ ಬಿಡದು ತನ್ನ ಕಂಡನ ಬಿಡಿದು ಜೋಕ್ಲೆನ ಬಿಡದು ಈ ದೇಶದ ಮಾಂತ ಸಂಬಂಧನ ಬಿಡದು ಬಂಧುತ್ವನು ಬಿಡದು ಪೋದು ಕಾತೊಂದುಳ್ಳಿರತ್ತ ದೇಶ ಸೇವೆ ಮಲ್ಪನ ಹಾಕಲಿ ಮಲ್ಲ ಈ ಭೂಮಿದ ಋಣ ಸಂಧವನ ಈ ಭೂಮಿದ ಮಿತ್ತೇರ್ಲೆ ಬಂದುಳೆ ದೆನ್ಮಾಂತ ತು ನಡತೊಂದು ಬತ್ತಂದ ಐ ಬೊಕ್ಕ ಬಕ್ಕ ನಮ್ಮ ಶಕ್ತಿನ ಆರಾಧನೆ ಮಲ್ಪುವ ವಾಶಕ್ತಿನ ಕೇಂದ ನಮ್ಮ ಈ ಭೂಮಿ ನಮ್ಮ ಈ ಉದಾಹರಣೆಗೆ ಉಮಾಪುರಿ ಬ್ರಹ್ಮಕಲಶ ಒಂದು ಬಂದುಳೆ ಅದ್ಭುತ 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 ಬರ್ಪುನ ಜನಸಾಗರ ಅನ್ನದಾನ ನಡಪು ನಾವು ಪೋ ಬರ್ಪುನ ಬೋಪುನ ಜನಸಾಗರ ತೂನಗ ಆ ಮಾಮಾತೆ ಉಮಾಮಹೇಶ್ವರಿ ಕೈ ನೀರ್ದು ಲೆತ್ತೊಂದುಳ್ಳಳು ತಾಯಿ ಗೊತ್ತುಂಡೆ ಯಥೋ ಧರ್ಮ ತಥೋ ಜಯ ಯಥೋ ಜಯ ತಥೋ ಭಗವಂತ ದೇವಸ್ಥಾನ ವಾ ಇಲ್ಲಲು ಧರ್ಮ ಉಂಡ ಅವಳು ಜಯ ಉಂಡು ವಾ ಇಲ್ಲಲು ಜಯ ಉಂಡಾ ಅವಳು ಭಗವಂತ ಉಳ್ಳೇರಿ ವಾ ನಮ್ಮ ಪನ್ನು ಜೋಕ ಆಣ್ಣು ಜೋಕಳೆನ್ನು ಕಾಂಡೆ ಸೂರ್ಯ ಉದಯ ಗುತಂಬು ಲಕ್ಕಾದು ಸೂರ್ಯ ಉದಯ ಗುದೊಂಬು ಲಕ್ಕಾದು ಅಕಲನ ಶರೀರ ಸುದ್ದಿ ಮಲ್ತದು ವಾಯಿಲ್ಲಲು ಅಧ್ಯಯನ ಮಲ್ಪೆರ ವಾಯ್ ಇಲ್ಲಲು ದೇವರೆಗೆ ಬಲ್ಪುದೀಯು ದೇವರೆಗತ್ತು ಈ ಭೂಮಿಗೆ ಬಲ್ಪು ಕೊರ್ಪುನ ಭಗವಂತಗು ನಮಯ್ಯರು ಬಲ್ಪುದಿಯರೇ ನಮ್ಮ ಅಜ್ಞಾನದ ಕತ್ತಲೆ ಕಳೆದು ನಮ್ಮ ಇಲ್ಲಲು ಲಕ್ಷ್ಮೀ ಸಾನಿಧ್ಯ ಉಂಡಾ ನಮ್ಮ ಇಲ್ಲು ಭವ ವನಾಯರ ಬಲ್ಲಿ ಭವನ ಅವ ನಮ್ಮ ಹಿರಿಯ ಹಾಕಲು ಅಪ್ಪನ ಮಾತ ದಾದ ಮಲ್ತಿರದು ಕೇಂದ ಸಂಸ್ಕಾರ ಕೊರಿಯರಿ ಬಂದುಲ

பொஞ்ச நக்கிலே பூல்ய கொரளி ஜிஜாசைத்த பொஞ்ச நகலை பூல்ய கொரடு தாய பண்டி தமித்து பண்ணு தமித்து நம்ம பரிப்புன பரிப்புன நீர் அப்பே பெத்தன அப்ப பூமி பூமி கங்கா மாத பூமி அப்பே பூரல அப்பசமான வாய்நா கட்டு போடு கட்டல நியமங்களுண்டு அஞ்சாது கொடியு பூல்ய கொரளிந்தாண்டு கொடிய பூல்ய கொரடு ஐநூறு பொஞ்ச நக்கல் சாலுன் தேர் సాలు ఉంట దయ్యండు మూల్యొరపెంక సెరంగి బోడు బండు మూల్య కొరపె సెరంగి బోడు బండేరు ఒంజేళ చుడదారైదు పాడలి సాలు పడుతుంది బండేరు ఐనూదు పొంద బకూనగా నూదు జన నిడ్డంత బంగార ఎడ్డ అరమణి సంస్కారం ఉండు అవులు తునగా బకత్నగా నూదు జన ఐన్ డి జరిదాయి గొత్తుండే

అవును బాకీదే కనగా ఆయన కోలా అందు పంప కో నేమల దింజ వ్యత్యాస దాలజ్జి ఆ నియమనే నేమ ఇత్తమూలు కొరగజ్జ ఉంజు ఎలా మూలే కొరడు సరంగు బట్టడం ఇలా మాత్రడెల సరంగు ఉండు నేనే ఆన దాయపండే అందుకేండ ఈ వేదిక అర్థ ఈతే నమ్మ పొన్ను జోకలికి సంస్కార సంస్కారొరలే ಒಂಜಿ ಮುದ್ದೆ ಮಣ್ಣಿಗೆ ಆವೆ ಮಣ್ಣಿಗೆ ಸಂಸ್ಕಾರ ಕೊಂಡ ಸಾರದನ ಮೂರ್ತಿಯ ಗಣಪತಿನ ಮೂರ್ತಿಯಾವು ಒಂಜಿ ಶಿಲೆ ಕಲ್ಲಿಗೆ ಶಿಲ್ಪಿ ಬೊಟ್ಟುಂಡ ಒಂಜಿ ಅಜ್ಜನ ಕಲ್ಲಾವು ಆಯ್ಕೆ ಬೊಟ್ಟಿಗೆ ನಾವು ಮುಟ್ಟಿ ಕಲ್ಲಾವು ಮಣ್ಣದ ಮುದ್ದೆಗೆ ಸಂಸ್ಕಾರ ಕೊಚ್ಚಿನ ಮುದ್ದೆ ಮಣ್ಣಾವು ನಮ್ಮ ಜೋಕುಲು ಸಂಸ್ಕಾರ ಕೊಂಡ ನ ಕಲ್ಲಾಯಬಲ್ಲಿ ಸಂಸ್ಕಾರ ಕೊಡ ಮುದ್ದೆ ಮಣ್ಣ ಇರಬಲ್ಲಿ ಸಂಸ್ಕಾರ ಕೊರಪುಲ ಸಾರದನ ಮೂರ್ತಿ ಸರಸ್ವತಿನ ಮೂರ್ತಿ ಅಂಚಿನ ಜೋಕುಲ ಅವಸ್ಕಾರ ಕೊರಲೆ ಸಂಸ್ಕಾರ ಕೊರಲೆ ಸಂಸ್ಕಾರ ಜೋಕುಲ ನಡಪುಲೆ సంస్కార కురలేందే ఇంకులు వేదికడు పనుపుని అండస్కారడు జోకులు పతల్ని ఏర్న ఇల్లలు జోకులు సూర్య ఉదయోగుతుంబు లక్కదు ఓదు వర బంధుడే ఇతనికి బుడియర్ రాణ ముల్ప యా నాలుగు గంట పాతేరువా ఎత్తు గంటే నాలుగు గంట పాతెరువే ఎంచ పాతేవే గొత్తుండే ఎంచ పాతే గొత్త అండ మాస్ట్ల పాత ఎంచ గొత్తున్న నిఖి ఎంచ పాతేవే పండు ఇత్త త్రిబల్ గ్రాడ్యుయేట్లు కల్తీ బాలడ పనుపునే ఈడే బల మూల వంజ్ గణపతి శ్లోక పనులా దేవిన శ్లోక పండ్లా విష్ణున శ్లోక పండ్లా విష్ణు శాస్త్రనామ పనుల నిఖిల్ల బాలే మూజి త్రిబల్ గ్రాడ్యుయేట్ మలతది యాను వాడ్యుయేట్ లా మది యాను ఏత ఏ సాలకు పోతావా పండ్ర నాచిగాపుడు యాను పాత్ర నాలుగు గంట పాతరు ఎంత గొత్తుండే ఇతేల నాలు గంటకి లక్కువే కాండే ఇలా నాలుగు గంటకి లక్కొంది ఇతర పక్కన నాలు గంటకి లక్కువే నాలు గంటకి లక్కుది ఒం గంట యాను ఓది అంద పుళ్యకలు బొల్పు எங்க நாலு கண்டை பாத்திர உண்டாத்தி மாஸ்டர் நிகழ்ச்சி நிகழ்ச்சி நிகழும் உத்தர பரவா பரீட்சோடு அதுக்கு பிராய்மியூடு பணம் தீத்தவ நம்ம ருஷி முன்னாள் தபஸ் பொறுத்து அகல ஆல்டா தேவரேனு துயரு அகலு ஜோக்குல கெலோ ஜோக்கு பிரச்சனைகேன் நமக்கு முக்கோட்டி தேவருகே ನಮಕ್ ಗ ನಮ್ಮ ಗಣಪತಿಗ ಮಗಟವ್ರಿ ಪ್ರಶ್ನೆ ಕೇಂದೆ ಹೆಂಚ ಅಂದ ಕೇಂಟ ಅಂದ ಮಾರ ನಿನ್ನ ಪಪ್ಪ ಧಾರ್ಮಿಕ ಭಾಷಣ ಅನ್ಪೋನ ಆರತ್ತ ಅಂದ್ ಇತ್ತ ಹದ್ನೈದು ವರ್ಷಕ್ಕೂ ತುಂಬ ಬಂದು ನಿಖಲ್ನ ಊರುಡು ಗಣಪತಿನ ದೀಪಾರತ್ತ ನಿಖಲಿ ಗಣಪತಿ ದೀದು ಮಣ್ಣದ ಮೂರ್ತಿ ಬಂದದ್ದು ಆಯ್ತಾ ಕೈಟ್ ಪಾಶ ಅಂಕುಶ ಅಂದೇನ ಮಾತಾ ಕೊರಪರತ್ತಾ ಆ ಬಕ್ಕ ಪೂಜೆ ಮಲ್ತದ ಕೊಂಡದ ಕಡಲ್ಗೆ ಬಡತಾ ಆಯ್ತು ಎಂಚಿನ ಅಂದ್ಕೇಂಡೆ ಎನ್ನ ஆஜின கலாஸ் எழ கிளாஸ்னா பால பத்தி என்னட கேண்ட இது பண்ட அந்த பண்ட யான உத்தர குருத்திஜி பப்பா அந்த கேண்ட பண்டே ஆக உத்தர குர பண்டது கொரிய யுக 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 அந்த துபு தன்னு நஞ்சினா தூயரே ருசி முன்ன தபஸு மல்து ஆகல ருசி முனிநக்க ஒளி நஞ்சின தன்ன திவ்ய சுவரூப்போஜா கொரிய దైవులంతెత్తు దైవ కథ పనుండ బగలబోడు ఆ తోజాదికొరణ మూర్తియే సోమేశ్వర సోమనాథేశ్వర దేవస్థానవులా ఉడుపునే అవులు కోటైపోష్ణుదేవన దేవస్థాన ఉడుపునే మూలు ననొంజ దేవస్థానం ఏర్న కవిల కల్పన సనాతన హిందూ ధర్మకు ఇతిహాస ఉండు ఆడ సనాతన అందు పనుపునవు ఏప సృష్టి అతను లజ్జి ఐక్యప అంత్యం అందు లజ్జి ఆ నమ్మ ఒవ్వే ఒ కవిల కల్పన జోకుల నికలే గొత్తిపడి పడి అంచాదు ఈ హిందూ సనాతన ధర్మ దేవస్థాన మూర్తిలకి ఇతిహాస వేత వైఖలజ్జి తూలే ముల్పద ఈ కొరగజ్జల గులిగజ్జల ఏత్త మాతో సృష్టి మల్తారు తూలే ఈ జనకులను సేర్సావునంచిన ఈ నమన ముప్పి ఏత ముప్పి వర్షనా ముప్పి వర్ష మూలు సెరంగొడ్డది బేడనని ప్రార్థనమంత నడపనంచిన దైవ துளுநாட் பண்ட தேவூமி தபோபூமி தபோபூமி தியாகூமி தர்மபூமி நஞ்சன பாரத நந்தா தீபாதன ஜாக ஒன்று கேண்ட துளுநாடு தைவாராதனை பண்ண ஜாகனே துளுநாடு துளுநாடி பிரபஞ்சத நந்தாதிபாத பெளகுன இடீ விஷ்வொல்புகோர் பண்ண தேசோ ஒன்று கேண்டோ பாரத இடீ பாரதோடு நம நமன் புரோகத்தியா நமக்கு தைவேவரு துளுநாட் தைவேவரு நாகதேவரு தைவேவரு వంజి ఒంజిలెప్పుకు పత్తుక కొరగజ్జె కొరగజ్జన కతేన పొరుతుల అంచాది దేవరడి వంజి ముట్టు పిర దైవరుడి పత్తు ముట్టు దుంబాయి నంచిన గులిగ దైవే వంజి ఒంజిలెప్పుకు పత్ ఓకేనా కొరగజ్జ దైవ ఇంచిన దైవ ఉప్పు నంచిన పుణ్యద మణి వంజి సరకారి ఇలాఖద నంబిక బర్పాదు బేత బేతే వ్యవస్థ రూపున కలిగి నంబిక ననుంచి బేజార్ంది కేండ అధ్యక్షరుడ కేండరూటు వల్ల కొరగజ్జన బ్రహ్మ నిఖిలి పనుపునెత్తు సురూటు వాళ్ళ కొరగజ్జన బ్రహ్మకల శానకిన నెత్తారు నా పనుపున పాతారు కొరగజ్జన బగిటి ఆయన అధ్యయనం అల్తున్నాయి నమ్మ దైవదేవేరు నమ్మ దైవదేవేరు దేవేరు యద్భావం తద్భావం తింది పనిపడు నెత్తరు కోరిపోనా యాన నైవేద్య అది స్వీకారం అల్పోయా ఆండ నమ్మ దైవ దేవేరు ಬಾರ್ದ ಗಂಗಾ ಸರಬರಪ್ಪನ ದೈವ ದೇವರು ನಮ್ಮ ಅತ್ತು ನಿಖಿಲ್ ದಾದ ಮಲ್ ಬರ್ದು ಹೆಂಗೆ ಗೊತ್ತು ದಾಯನ ಗಿಂಡ ಕೊರಗಜ್ಜನ ಕತೆ ಟುಪ್ಪನ ಅಪ್ಪರೆ ಹೆಂಗೆ ಏಳು ಜನ ಉನ್ಪುನ ಉಪ್ಪು ಕೊರ್ಲೆ ಏಳು ಜನ ಉನ್ಪುನ ಮೀನ್ದ ಕಜಪ್ಪು ಕೊರ್ಲೆ ಏಳು ಕುಪ್ಪಿ ಕಳಿ ಕೊರ್ಲೆ ಏಳು ಕುಪ್ಪಿ ಕಳಿ ಕೊರ್ಲೆ ಎಂದು ಬಂತರೆ ಕಲಿ ಮೂರು ನಾಯಲ್ಲ ಕಲಿ ಮೂರು ನಾಯಲ್ಲ ದಾದ ಮಲ್ ಅಕಿ ನೀರು ಕೂಟೆ ರಜ್ಜಿ ಏಳು ಕುಪ್ಪಿ ಕಳಿನ ಅಮೃತ ಅಂದ್ ಬಂತನೆ ಗಂಗಾ ಸರ ಅಮೃತ ಅತ್ತು ನಿಖಲೆನ್ ಏನು ಪನ್ಪುನೆ ಗಂಗಸರ ಅಮೃತ ಅತ್ ಕಲಿ ಮಾತ್ರೆ ಅಮೃತ ಅಂದ ಇಟ್ಟು ಉಪ್ಪುನೆ ಅಂಚಾದ ಪುನಗ ನಮ್ಮ ಯದ್ ಭಾವಂ ತದ್ ಭವಂತಿ ನಿನ್ನ ಭಾವನೆಗೆ ತಕ್ಕ ಏನು ಅನುಗ್ರಹ ಅಲ್ಪ ಅಂದು ದೇವೇರ್ಲ ದೈವಲ್ಲ ಪನ್ಪೇರು ಅಂಚಾದ ಪುನಗ ಯಾರುವ ಸಮಯ ಅಂಡ ಯಾರು ಅಂಚಾದ ಪುನಗ ಅಕ್ಕನಕಲೆ ಅಪ್ಪನಕಲೆ ನಮ್ಮ ದೈವ ದೇವ್ಯರ್ನ ಅನುಗ್ರಹ ನಂಗೆ ಹೊಡ್ದ ಸುರೂಟು ನಮ್ಮ ಪಪ್ಪ ಅಮ್ಮನ ನಮ್ಮ ಭಾರಿ ಭಕ್ತಿ ಪ್ರೀತಿ ತುಗೋಡು ಪಪ್ಪ ಅಮ್ಮನ ತು ಅಂದಿತ್ತ ಕಾನೂನು ಕೊಣೈದಿ ಏರಿ ಪಪ್ಪ ಅಮ್ಮನ ಆಸ್ತಿನ ಅನುಭವಿಸಿ ಪಪ್ಪ ಅಮ್ಮನ ಪಿದಾಯಿ ಆಗಿ ಬೇತೆ ಬೇತೆ ಶಿಕ್ಷೆಲ ಶಿಕ್ಷೆಲ್ಲ ಬೈದ್ ನಾವು ಎಡ್ಡೆ ಒಂಜಿ ಕಾನೂನು ಅಂಚಾದ ಪನಗ ಯಾನ ದಾದ ಅಂದ್ ಕೇಂದ ಈ ಪ್ರಪಂಚದ ಸುರೂತ ದೇವೇರಿ ಏರಿದ್ ಕೇಂದ ಪೆದ ಅಪ್ಪೆಲ ಜನ್ಮ ತೊರನ ಪಪ್ಪಲ ಅಕಲನ ಋಣ ಸಂದಾಯ ಸಾಧ್ಯತೆಜಿ ಐಡದ್ ಬಕ್ಕ ದೈವ ಕೆಲವು ಕೆಲವದ ಬೀಡ ಇಲ್ಲ ಅಜ್ಜಿ ತಿಂದ ಅರೆಗೆ ಎಲ್ಮಿಂದ ತಟ್ಟೆಡಿ ಬೊಕ್ಕ ಯಾನ್ ಮಸಾಲ ದೋಸೆ ತಿನ್ನಾಗ ಅರೆಗೆ ಪರಂಗನ ದೋಸೆ ಬೊಕ್ಕ ಯಾನ್ ತಿನ್ನಾಗ ಪಪ್ಪ ದಾಲಜ್ಜಿ ವಾ ಕೊರಗಜ್ಜಲ ತೂಪು ಜೇರಿ ಅಂಚಾದು ಕೊರಗಜ್ಜನ ಅನುಗ್ರಹ ನಮ್ಮ ಇಲ್ ಭವನ ಇಲ್ ಭವನವುಡು ದಾಂಡ ಇರಿ ಪಪ್ಪ ಪಪ್ಪ ಗೌರವ ಕೊರದು ದೇವತ ಸ್ವರೂಪ ತೂಂಡ ಮಾತ್ರೆ ಭಗವಂತನ ಅನುಗ್ರಹಪಣೆ